కేవలం మీరు ఏ పని చేసుకోకున్నా పర్వాలేదు, కేవలం బీరువా ఈ స్థానంలో పెడితే మీరు కుబేరులైపోతారు. అలాంటి ఒక వాస్తు రహస్యం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇక్కడ చూడండి, నేను టైటిల్ కూడా క్లియర్ గా పెట్టేశాను, ఏ పని చేయకుండా బీరువా ఇక్కడ పెట్టండి, మీరే కుబేరులు. రైట్? ఈ స్టేట్మెంట్ చూసిన వెంటనే చాలా మంది నిజంగా మరి ఇంత మంచి ఆప్షన్ ఉండంగా మనం ఎందుకు పని చేయాలనేది మాట్లాడుతూ ఉంటారు. సో డీటెయిలింగ్ గా టోటల్ వీడియో చూడండి. సో చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది. సో మొట్టమొదటిగా మీకు ఒక పాయింట్ చెప్తాను. ఏపీ లేదా తెలంగాణ ఈ మొత్తంలో అందరూ చేసే ఒకటే ఒక మేజర్ పాయింట్ ఏంటంటే, అంటే చేసే ఇంప్లిమెంట్ చేసే ఒక పాయింట్ ఏంటంటే, బీరువా ఎక్కడ పెట్టాలి? మాక్సిమం దీన్ని చెడగొట్టేసిన తర్వాత ఇప్పుడు బీరువా ఎక్కడ పెట్టాలని మీరు ఎవరిని అడిగినా సింపుల్ గా నైరుతిలో పెట్టాలి. ఇదే మాట మీరు కొన్ని వందల మంది నుంచి ఆ నోటి నుంచి వింటారు. వందలు కాదు, వేలు కాదు, లక్షలు. అంటే ఇక్కడ ఏమైపోయిందంటే ఏపీ తెలంగాణ మొత్తంలో కూడా బీరువా అనేది ఒక బరువైనది. సో బరువైనవి ఎక్కడ పెట్టాలి అంటే నైరుతి వైపు. సింపుల్ కదా, అంతే, ఇంకేముంది? అర్థమైందా మీకు పాయింట్? బరువైనది అంటే శాస్త్రాల్లో చెప్పిన వివరణ అయితే ఒకటే ఒకటి ఏంటంటే, మీకు ఆయుధం ఎక్కడ పెట్టాలి, ఆయుధశాల ఎక్కడ పెట్టాలి అంటే నైరుతి స్థానం. ఇది నైరుతి. తూర్పు, దక్షిణము, పడమర, ఉత్తరం. దక్షిణము పడమర కలిసే మూల ఈ భాగాలలో మీకు ఖచ్చితంగా పూర్తి మూలల్లో ఆయుధాలను మెయింటైన్ చేసేవాళ్ళు. సో ఆయుధశాల ఎక్కడ అంటే సింపుల్ గా నైరుతి అని మనం చూపించవచ్చు. అర్థమైందా? ఎప్పుడు వాటి స్థానం చాలా పవర్ఫుల్ ఉండేలాగా ఈ ప్లేస్ లో పెడతారు. సో అలాంటిది ఈ ఆయుధశాలను మొత్తం తీసేసిన తర్వాత, ఆయుధాలు పెట్టే స్థానం తీసేసిన తర్వాత ఆటోమేటిక్ ఇప్పుడు అక్కడ బరువు ఏముండాలి అంటే మాస్టర్ బెడ్రూమ్ అనే ఒక ఉద్దేశం వచ్చేసింది. ఒరిజినల్ గా ఏ శాస్త్రాల్లో కూడా నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్ పెట్టాలని లేదు. ఇది ఒకటి గుర్తుపెట్టేసుకోండి. నెక్స్ట్ బీరువా ఎక్కడ పెట్టాలంటే నేను ఇదే వీడియోలో మూడు నాలుగు ఆప్షన్స్ చెప్తాను. సార్ మీరు ఒక వీడియోలో నైరుతిలో అని చెప్పారు, మరి నెక్స్ట్ వీడియోలో ఉత్తరం అని చెప్పాను, మీరు వినలేదా? ఇంకో వీడియోలో పడమర అని చెప్పాను. ఎందుకు చెప్పాననే పూర్తి డీటెయిల్స్ ఈ ఒకటే ఎపిసోడ్ లో నేను కవర్ చేసేస్తాను. సో పూర్తిగా చూడండి. చూసిన తర్వాత మీకు ఎలాంటి కామెంట్స్ ఇంకా ఉండవు. ఒకవేళ ఉంటే ఇంకా ఫర్దర్ గా ఏమన్నా అడగాలి మీరు. ఓకే, సో గుర్తుపెట్టుకోండి. మొత్తం ప్రస్తుతం మొత్తం ప్రాచుర్యంలో ఉండి మొత్తం మార్కెట్ మొత్తంలో ఒకటే ఒక మాట ఏంటంటే నైరుతిలో బీరువా పెట్టాలి, వేరే క్వశ్చన్స్ అయితే లేవు. సో ఇక్కడ కండిషన్స్ ఏంటంటే నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది కాబట్టి సో నైరుతి పూర్తి మూలలో బరువైన స్థానం, ఇక్కడ బరువు పెట్టాలి కాబట్టి నైరుతి అనేది ప్రాచుర్యంలో ఉంది. సో ఇక అదే ప్రచారం అనేది మొత్తం నడుస్తూనే ఉంది, అది అయిపోయింది, ఇప్పుడు అది వదిలేసేయండి. ఒరిజినల్ శాస్త్రాల్లో చెప్పిన బీరువాకి సంబంధించి అనుకోండి, అసలు బీరువా అనే మాట మనం ఇప్పుడు తెస్తున్నాం. పాతకాలంలో అయితే మీకు పెద్ద పెద్ద లాకర్స్ లాంటివి ఉండేవి. శాస్త్రాల్లో చెప్పిన ఒకే ఒక స్టేట్మెంట్, ఆ స్టేట్మెంట్ ఏంటంటే ధనాగారం ఎక్కడ ఉండాలి అని మాట్లాడితే ఉత్తరం స్థానం, ఉత్తరంలోనే ధనాగారం ఉండాలి. వేరే క్వశ్చన్స్ అంటూ లేవు. It's a clear cut word ఇది, అర్థమైందా? అయితే చాలా మంది ఒక ప్రశ్న, సార్ రూమ్ కి చూడాలా, ఇంటికి చూడాలా, ప్లస్ ఈ రూమ్ కి చూడాలా, ఈ అసలు అసలు రూమ్లు ఎందుకు వస్తున్నాయండి మీకు? మనం ఒక బీరువా ఎక్కడ మెయింటైన్ చేయాలంటే ఇంటి మొత్తానికి చూసి ఉత్తరంలో పెడతాం. ఒకవేళ మీరు స్టవ్ అనుకున్నారు అనుకోండి, స్టవ్ మాట్లాడినప్పుడు మీరు ఏం చేస్తారు? మీరు ఆలోచన చేయండి ఒకసారి. మీరు స్టవ్ అన్నారు, అప్పుడు స్టవ్ ఎక్కడ పెడతారు? ఆగ్నేయంలో పెడతారు. పూర్తి ఇంటి మొత్తానికి ఆగ్నేయంలో పెడతారు. రైటా రాంగా? ఆలోచన చేయండి. మనము ఈ మొత్తం ఇంటికి చూసి ఆగ్నేయంలో పెట్టినప్పుడు మరి బీరువా ఎక్కడ పెట్టాలని ఎందుకు ప్రశ్న వస్తుంది మీకు? మొత్తం ఇంటికే ఉత్తరంలో పెట్టాలి, అది రూల్ అది. సో రూల్ మనం పాటించట్లేదు, సెకండరీ ఆప్షన్స్ కిందకి వేరే తీసుకుంటున్నాం. అవేంటో మనం డిస్కస్ చేద్దాం. సో మీరు డబ్బులు పెట్టాలన్నా, ధనం పెట్టాలన్నా, బంగారం పెట్టాలన్నా, వజ్ర వైడూర్యాలు పెట్టాలన్నా, డాక్యుమెంట్స్ పెట్టాలన్నా, వాల్యుబుల్స్ పెట్టాలన్నా ఆ మొత్తం ధనాగారం కేవలం ఉత్తర మధ్య స్థానంలో మాత్రమే. కుబేర స్థానం ఎక్కడ అంటే కేవలం ఉత్తర మధ్య స్థానంలోనే కుబేర స్థానం. మీకు కర్ణాటక ప్రాంతం నేను మొత్తం తిరుగుతాను కదా, కర్ణాటకలో సార్ కుబేర మూల అని దీన్ని అంటారు. నైరుతి, నైరుతి మూల కుబేర మూల కాదు. ఏపీ తెలంగాణలో చాలా వరకు అసలు వీటికి సంబంధించిన మొత్తం ప్రచారం చేసి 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 అందరి మనసులో అవును బీరువా ఎక్కడ నైరుతే కదండి, అంతే అయిపోయింది, అట్లా అయిపోయింది. సార్ ఉదయం లేవగానే ఏం టిఫినే తింటాం కదండి, అంతే అట్లా అయిపోయింది అనమాట. పూర్వం రోజుల్లో కంప్లీట్ గా మీకు రొట్టె తిని మంచి ఒరిజినల్ నాటు రైస్ తినేవాళ్ళు. సో చాలా పవర్ఫుల్ గా వాళ్ళు ఉండేవాళ్ళు. అదంతా పోయి ఇప్పుడు టిఫిన్స్ టిఫిన్స్ అనేది స్టార్ట్ అయిపోయినాయి. కష్టపడే తత్వం అనేది పోయి మనకు ఆటోమేటిక్ గా మనుషులందరూ వీక్ అయిపోయి లైట్ ఫుడ్ తినాల్సిన పరిస్థితిలోకి మనం వచ్చేస్తాం. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి.